చాలా మంది చేయి చూపియొద్దు అంటారు, మరి మీరు చేయి చూపి చూసి జాతకం చెప్తాను అని అంటారు.
కొంతమంది చేయి చూపియద్దు అంటారు కదా, అది దేనివల్ల అంటే చేతిలో కొంతమందికి గరుడు రేఖ ఉంటుంది. ఆ గరుడు రేఖ ఉంటే చెయ్యి చూపించకూడదు.
అది మాకెలా తెలుస్తుంది?
తెలిసిందా? అది మా సొంటి వాళ్ళు చెబుతారు, తెలిసిందా? మీకు తెలియదు కదా, మేమంతా హస్త సాముద్ర పెట్టి చూస్తాం కదా, మా సొంటి గురువులు చెబుతారు, తెలిసిందా? ఎవరికి ఆ గరుడు రాకుండా వాళ్ళు చూపించకూడదు. ఇక అసలు వాళ్ళు మరి ఎట్లా స్వామి చెయ్యి ఎట్లా చూపియం కదా, మరి మాకెట్లా అంటారు. వాళ్ళకి అమ్మవారు వాకు చెప్తుంటారు. అమ్మవారు వస్తుందిగా శక్తి, శక్తి వచ్చినప్పుడు అమ్మవారు పూజ చేసి వాళ్ళ పేరు మీద అమ్మ మూడు వచ్చినప్పుడే వాళ్ళ ముఖం చూసి చెప్పేస్తారు. చెబుతుంటే వాకు వచ్చేస్తుంది కదా, ఆ వాకును బట్టి అది ఫేస్ రీడింగ్ అంటారు కొంతమంది, తెలిసిందా? మేమంతా ముఖం చూసి హస్తరేఖలు చూసి చెబుతుంటాం ఆ విషయం.
ఓకే, రెండో విషయానికి వచ్చేసరికి నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. ఎలాంటి బిజినెస్ చేస్తే నాకు లాభం వస్తుంది?
అదే
లేదా నేను బిజినెస్ లో చాలా లాస్ అయ్యాను, కొన్ని కోట్లు లక్షలు ఖర్చు పెట్టి లాస్ అయ్యి మీ దగ్గరకు వస్తే మీరు ఎలాంటి పరిష్కారం చెప్తారు?
అది
స్టార్టింగ్ కానీ లాస్ కానీ రెండింటికి మీ దగ్గర పరిష్కారం దొరుకుతుందా?
ఉంది, రెండింటికి బిజినెస్ బాగా జరగాలి.
రెండు దానిలకి.
వ్యాపారం పెడతారు, ఒక్కొక్క పేరులో వ్యాపారం ఒక్కొక్క పేరులో సెట్ అవుతుంది, ఒక్కొక్క పేరులో సెట్ కాదు, తెలిసిందా? తెలుసో తెలియకో వ్యాపారం పెడతారు. పెట్టి వాళ్ళకి బిజినెస్ జరగకపోతే జరగకపోతే చాలా బాధలు పడుతుంటారు, తెలిసిందా? కిరాయిలు కట్టలేక, తెలిసిందా? ఎంతో డబ్బు ఖర్చు పెట్టి బిజినెస్ కావటంలే, మరి ఎట్లా స్వామి అని మా దగ్గరికి వస్తారు. శివరామరాజుని సంప్రదిస్తారు. బిజినెస్ కావట్లేదంటే దానికి కారణాలు ఉన్నాయి. దానికి దేనివల్ల కారణం అంటే తెలిసిందా, బిజినెస్ కొన్ని కోట్లు బిజినెస్ పెట్టి వ్యాపారం జరగలేదంటే దానికి నరఘోష ఉంది.
నరఘోష.
నరదిష్టి అంటే వ్యాపారాలు చెప్పాను కదా, కొంతమంది బిజినెస్లు పెడతారు, ఆ బిజినెస్లు జరగకోకుండా ఉంటాయి.
అవును.
వాళ్ళకి తెలీదు, ఇంత డబ్బు పెట్టి వ్యాపారాలు పెట్టి బిజినెస్ చేసి జరగకోకుండా ఉంటే వాళ్ళు ఎంతెంతో బాధలు పడుతుంటారు ఇండ్లల్లో, ఆఫీసులో. వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. దానికి కారణం ఉంది. బిజినెస్ దేనివల్ల జరగట్లే, దేనికి కావటంలే, జనాలు ఎందుకు రావట్లే అని అంటే దానికి నరఘోష ఉంటుంది.
ఓకే.
నరఘోష అంటే జనాలు కన్ను, దృష్టి అంటారు, కన్ను దృష్టి. ఆ దృష్టి తగులితే తెలిసిందా ఆ వ్యాపారం కాదు, పైకి రాలేదు.
ఓకే. ఓకే.
నువ్వు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా ఆ వ్యాపారం జరగదు, తెలిసిందా? ఆ నరఘోష లేకుంటే వ్యాపారం బాగా జరుగుతుంది, లక్ష్మి నిలబడుతుంది, మనశ్శాంతిగా ఉంటారు.
బాగా జరుగుతుంది.
కానీ ఆ దిష్టి పోవాలి.
పోవాలి.
అది పెట్టుకొని మీరు ఎంత ట్రై చేసినా బిజినెస్ అది మీ చేతికి రాదు.
ఓకే.
లక్ష్మీ దేవత వెనక్కే పోతుంటుంది. దానికి కారణం ఇంకొకటి ఉంది. దేనివల్ల అంటే ఇప్పుడు ఆ నరఘోషకి అన్ని విధాలుగా వ్యాపారాలు కొంతమంది పార్ట్నర్షిప్ చేస్తారు, కొంతమంది సొంతంగా చేస్తారు. అది ఎంత చేసినా అది జరగలేదంటే అది కన్ను దృష్టి,
అవును. కను దృష్టి.
తెలిసిందా? ఇది దృష్టి అంటే మామూలు దృష్టి కాదు. ఇప్పుడు కొత్త ఇల్లు కడుతున్నారు, ఆ కొత్త ఇంటికి దిష్టి బొమ్మ ఎందుకు పెడుతున్నారు?
దిష్టి తగలొద్దనే కదా.
జనాల కన్ను పడుకోకుండా. ఇప్పుడు ఒక్కొక్క ఇంటికి గుమ్మడికాయ కడతారు, దిష్టి గుమ్మడికాయ అంటారు కదా. ఆ గుమ్మడికాయ కట్టినప్పుడు దాన్ని దేనివల్ల కడతారు? జనాల కన్ను పడకుండా, ఇంట్లో అందరూ బాగుండాలి, తెలిసిందా?
ఓకే.
ఆరోగ్యాలు బాగుండాలి, వ్యాపారాలు కావాలి, తెలిసిందని కడతారు, తెలిసిందా? అట్లా దిష్టి గుమ్మడికాయ పూజ చేసి కడితే ఆ ఇంటికి జనాల కన్ను పడిందనుకో, ఒక వారం పది రోజుల్లో అది పుచ్చిపో చెడిపో కుళ్ళిపోతుంది.
లోపల.
లోన లోన కుళ్ళిపోయి నీళ్లు కారుతుంది అన్నమాట.
ఓకే.
మరి కన్ను పడితే పెద్దవాళ్ళు ఊరికినే అనలే, కొంతమందికి జనాలకి తెలుసుకోరు, తెలిసింది. దిష్టి అంటే దీంట్లో ఏముంది, దీనివల్ల ఏమి అవుతుంది, ఆ ప్రతి వాడికి ఉంటుంది దిష్టి అని అనుకుంటారు జనాలు. ప్రతి వాడికి ఉంటే మాట నిజమే ఉంటుంది, కానీ పది కళ్ళల్లో ఒకటి ఇసుక కన్ను ఉంటుంది. ఇప్పుడు పెద్దవాళ్ళు ఊరికనే చెప్పలే, పాముకి పంటలో ఇస్తాం, ఏలికి కొండిలో ఇస్తాం, మనిషికి కన్నే ఇస్తాం. అట్లా పది కండ్లు ఒక ఇంటి మీద ఉంటే ఆ ఇల్లు పైకి రాదు. ఒక్కొక్క మనిషి పది మంది అన్నం తినప్పుడు చూడండి తెలిసింది, వాంతి వచ్చేస్తుంది. అది దేనివల్ల?
కను దృష్టి.
కన్ను దృష్టి. అట్లే ఇది నరఘోష అంటారు. ఆ దృష్టి వల్ల ఇల్లే కానీ వ్యాపారాలే కానీ మనశ్శాంతి లేకుండా కొంతమంది అందంగా ఉంటారు, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. అది జనాల కన్ను పడిందనుకో వెమ్మటే ప్రాబ్లాలు వస్తాయి, తెలిసింది. అట్లా ఎంతో ఉన్నాయి మాట. ఏదైనా మానవుడే చెడు చేయాలన్నా మంచి చేయాలన్నా మానవుడు సూపు. దేవుడు భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఎప్పుడు చెడు చేయడు. భగవంతుడు నమ్మిన వాళ్ళకి ఆత్మలైన ఉన్నాడు, తెలిసిందా? కొంతమంది దేవుడు అంటే నమ్మరు, తెలిసిందా?
చాలా మంది నమ్మకం ఉండదు.
దేవుళ్ళ మీద నమ్మకం ఉండదు జనాలకి. మరి భగవంతుడు లేని సృష్టి ఎట్లుంది? పొద్దు మూగుతుంది, పొద్దు తెల్లారుతుంది, తెలిసిందా?
అవును.
మరి భగవంతుడు లేకుంటే పొద్దు మూగుతా?
తెల్లారుతుందా చెప్పు? ఎన్నెలు కాస్తుందా? సూర్యుడు పుడతాడా? మరి అదొక దైవ సృష్టిగా. మరి దైవ సృష్టి దేవుడే లేదంటారు. మరి దేవుడు లేకుంటే ప్రపంచమంతా చీకటైపోవాలి. తెలిసింది అట్లే జనాలు అట్లా అనుకుంటారు తెలియని వాళ్ళు. కానీ తెలుసుకోవాలి. తెలుసుకుంటే కానీ అందరికీ మంచి జరుగుతుంది. ఆ భగవంతుడు అందరిని కాపాడుతాడు. ఏ ప్రాబ్లం ఉన్నా ఆయనే చూస్తుంటాడు.
బిజినెస్ల గురించి చెప్పారు. ఇప్పుడు వచ్చేసరికి భార్య భర్తలు ఎప్పుడు గొడవతోనే ఉంటారు, ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు, మనశ్శాంతి ఉండదు, ఎప్పుడు ఏదో ఒక గొడవ.
అదే
ఇద్దరు ఎడమ వైపు కుడి వైపు ఉంటారు, ఇద్దరు కలిసి మాత్రం ఉండరు.
అదే
అది ఎందువల్ల? ఆ సమస్య ఏంటి? ఆ సమస్యకి మీరు ఎలాంటి పరిష్కారం చెప్తారు?
దానికి భార్య భర్తలు గొడవలంటే పెళ్లి అవుతుంటుంది. పెళ్ళి అయ్యి తెలిసింది ఒక సంవత్సరం రెండేళ్ళు మూడేళ్ళు లోపల పిల్లలు ఒకరు ఇద్దరు పుడతారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే జెంట్స్ మగవాళ్ళు ఈ భార్య ఉండంగానే ఏరియా అమ్మాయితో ప్రేమిస్తుంటారు, లవ్. తెలిసిందా? కొంతమంది భార్యలు కనిపెట్టలేరు, కొంతమంది కనిపెడతారు. వాళ్ళతో స్నేహం చేసి అమ్మాయితోటి దాని ఫోటోలు పెట్టుకుంటారు కదా, సెల్ ఫోన్లలో ఫోటోలు పెట్టుకొని అది ఎవరికి చూపించుకోకుండా ఉంటారు.
అక్రమ సంబంధాలు అంటారు.
అది లవ్ చేసేది మాట, వన్ సైడ్ లవ్ అంటారు కదా, అట్లా చేస్తుంటారు. ఈ ఆడవాళ్ళు ఏదో ఒక టైంలో తెలిసిందా ఆ పౌను చూస్తారు. చూస్తే ఫలాని లేడీస్ బొమ్మ ఉంది అని వాళ్ళకి డౌట్ వచ్చేస్తుంది. ఆడవాళ్ళకి డౌట్ వచ్చి మగవాడిని నేరుగా అడుగుతారు. అడిగితే వాడు చెప్పడు, మొగుడు చెప్పడు.
ఓకే.
చెప్పుకోకుండా ఉంటే ఈ అమ్మాయి మనసులో గిలి పడిపోతుంది. గిలి గిలి పడిపోయి ఇక భర్తతో సరిగా మాట్లాడుకోకుండా ఉంటాము, ముఖమంతా మార్చుకొని ఉంటాము, ప్రేమగా ఉండదు భర్తతోటి. అవి భార్య భర్తలు అట్లా వస్తుంటాయి కలహాలు. తెలిసిందా? కొన్ని కలహాలు ఎట్లంటే తెలిసిందా, ఒకరి మాట ఒకరికి పడదు, గొడవలు అవుతుంటాయి.
ఈగోస్ కి పోతుంటారు,
తెలిసిందా? చాలా గొడవలు అయ్యి చాలా చికాకులు పడుతుంటారు. తెలిసిందా? ఇబ్బందులలో ఉంటారు. అగాసుంటోళ్ళు వస్తారు, వచ్చి స్వామి మా భర్తగా ఈ మార్దికి ఉన్నాడండి, వేరే అమ్మాయిని పెట్టుకొని ప్రేమిస్తున్నాడు, మరి దీనికి ఎట్లా స్వామి మార్గం అని అంటారు. అన్నప్పుడు మన దగ్గరకు వస్తే వాళ్ళ వాళ్ళ భర్త ఫోటో ఫోటో తీసుకొని తెలిసిందా వాళ్ళ ఫోటో చూసి ఆయన పేరు బలాన్ని బట్టి చెబుతాం మేము. పూజలో చూసి చెబుతాం, ఆ ఉన్నదా లేదా, ప్రేమలో పడ్డడా లేదా అని వాడి ముఖం చూస్తే అర్థమైపోతుంది.
చెప్పేస్తారు మీరు.
వాడి పేరు మీద చూస్తే జాతక చక్రం వేసి
మరి అది వాళ్ళ లైఫ్ లో లేకుండా చేస్తారా?
చేస్తాం. వాళ్ళు ప్రేమలో పడ్డాడంటే తెలిసిందా అది ఉన్నదని అర్థం, పర్లేదంటే లేనట్టుకి. వాళ్ళ ముఖం చూసి తెలిసిపోతాం మాకు. అమ్మవారు చెప్పేస్తారు, వనదుర్గాదేవి అమ్మవారు వస్తుందిగా, అమ్మవారు వచ్చి మాకు వాకు ఇచ్చేస్తారు, దైవ వాకు.
ఓకే.
ఆ వాకు ఇచ్చినప్పుడు వాళ్ళ పేరు మీద చూస్తే వాడు అమ్మాయిని ప్రేమిస్తున్నాడా లేదా, మరి భార్య దగ్గర ఎందుకు ఉంటాంలే సంతోషంగా, తెలిసిందా అని చూస్తే అర్థమవుతుంది.
ఓకే ఓకే
చెబుతాం మేము, చెప్పి దానికి సరి చేస్తాం. మళ్ళా అమ్మాయి దగ్గరికి పోకుండా కట్టు కట్టేస్తాం, అంజని వేసి.
ఓకే మళ్ళీ ఇంకా అమ్మాయి దగ్గరికి వెళ్ళరా?
మళ్ళా అమ్మాయికి అసలు మైండ్లో ఉండదుగా, ఆయనకి తల మైండ్లో ఉండదుగా, అది లేకోకుండా చేస్తాం.
ఓకే.
వాళ్ళు కూడా సంతోషపడతారు. స్వామి ఇట్లా ఎంతోమందికి చేస్తాం మేము. కొంతమందికి తెలియదు జనాలకి, తెలిసిందా? కొంతమంది తెలిసిన వాళ్ళు ఒకరొకరు ఒకరు చెప్పుకుంటారు అన్నమాట. పాత వాళ్ళు వస్తారు కదా, ఓ ఫలానా దుక్కున సికింద్రాబాదులో శివరామరాజు ఉన్నాడు, అన్ని విషయాలు బాగా చెబుతాడు, వాళ్ళు వచ్చి ముప్పై ఏండ్లు అయ్యింది, ఒక్కసారి వెళ్దామని మా పక్కింటి వాళ్ళు బయట ఎదురింటి వాళ్ళకి చెప్పుకుంటారు అన్నమాట వాళ్ళు.
అవును.
అట్లా చెప్పుకొని మా దగ్గరికి వస్తారు.